న్యాచురల్ డైమండ్ సెట్ అండి. ఏ 3-4 ల్యాక్స్ ఉంటుంది అనుకుంటున్నారు కదా మీరందరూ, కాదండి, జస్ట్ 1,83,000లో వచ్చేస్తుంది విత్ ఇయర్ రింగ్స్. ఎక్కడ దొరుకుతుంది అనుకుంటారా? ఇక్కడే అండి, నికారాలో. చాలా బ్యూటిఫుల్ డైమండ్ జ్యువెలరీని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను. కమ్మలు స్టార్టింగ్ ఫ్రమ్ మనకి 6,870 రూపీస్ అండి. మీరు ఇక్కడ చూస్తున్న ఈ 3 సెట్ మీకు నెక్ చైను, కమ్మలు, అలాగే ఫింగర్ రింగ్ మొత్తం కలిపి 38,000 మాత్రమే. అది కూడా మనకి ఈ విధంగా ఆప్షన్ ఉంటుందండి, సైజ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి లింకులతో పాటు ఇంకా షార్ట్గా చేసుకోవాలన్నా ఇలాగ ఆప్షన్ ఉంది. సో ఇందులో ఈ ప్యాటర్న్ కూడా ఉందండి, ఇది కూడా సేమ్ ప్రైస్లోనే వస్తుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఈ diamond necklace sets, last time చేసిన ఫింగర్ రింగ్స్కి చాలా రెస్పాన్స్ వచ్చింది. ఇదైతే మీకు 1000లో వచ్చేస్తుందండి, సారీ 1 ల్యాక్లో వస్తుంది. మీకు యాక్చువల్ ప్రైస్ 1,05,000 అలా ఉంది. ఇప్పుడైతే మనకి డిస్కౌంట్ నడుస్తుంది, విఏ పైన డైమండ్ పైన ఆఫ్టర్ డిస్కౌంట్ 1 ల్యాక్లో వస్తుంది. ఈ సెట్ అయితే మీకు విత్ ఇయర్ రింగ్సే చెప్తున్నాను, 1,08,000 అండి. ఈ సెట్ అయితే కనుక మీకు 73,000లో వస్తుంది అప్రాక్సిమేట్ ప్రైస్ అండి. ఇది కూడా 1,01,000 అలా పడుతుంది. ఇదైతే మీకు 1,23,000 అండి. ఇది వచ్చేసి 18 క్యారెట్స్. ఇందాక రిమైనింగ్ చూసినవన్నీ కూడా 14 క్యారెట్స్ వస్తుందండి. సో మీకు సర్టిఫికేషన్స్ వస్తాయి డైమండ్స్ కూడా. ఇది 1,30,000, చాలా స్టైలిష్ ఉందండి, పెద్ద డిజైనర్ షోరూమ్స్లో ఉండే డిజైన్. ఇది 1,05,000 అండి. ఇదైతే మీకు 1 ల్యాక్లో వస్తుంది. సో అవే కాకుండా ఇలా ఆఫీస్ వేర్కి సింపుల్గా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫింగర్ రింగ్స్లో వెరైటీస్ అండి. ఎంత క్యూట్గా ఉన్నాయో చూడొచ్చు. 15,000 నుంచి మీకు మంచి మంచి కమ్మలు అయితే వచ్చేస్తాయండి. ఫింగర్ రింగ్స్ కూడా అంతే 5,000 5,500 నుంచి కూడా వస్తాయి. సో ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో, 23,000 అలా పడుతుంది. రోజ్ గోల్డ్ పాలిషింగ్ ఉంది, గోల్డ్ ఫినిషింగ్ కూడా ఉంది మీకు. ఇవన్నీ కూడా ఫింగర్ రింగ్స్ కలెక్షన్స్ అనమాట. ఇది కూడా అంతే, ఎంత బాగుందో చూడండి, చాలా స్టైలిష్ ప్యాటర్న్స్. మగవాళ్ళకు కూడా ఉన్నాయండి, జెంట్స్కి ఈ కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా మీకు ఫింగర్ రింగ్స్లోనే డిఫరెంట్ డిజైన్స్ అండి. సో ఈ విధంగా మీకు SGL సర్టిఫికేషన్తో వస్తుంది. ప్రతి ఒక్క కమ్మకి, ప్రతి ఒక్క ఫింగర్ రింగ్ 5,000 ఐటమ్కి కూడా సర్టిఫికేషన్ ఉంటుందండి. ఈసారి ఇలాంటి ఫింగర్ రింగ్స్ అండ్ చిన్న చిన్న బ్రేస్లెట్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇట్లా కడా స్టైల్లో ఉన్నాయి, మీకు ఇలా చైన్ స్టైల్లో కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్, నెక్ చైన్స్, ఇలాంటి కమ్మలు కూడా, కమ్మల్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా బ్రేస్లెట్స్ ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి, చైన్. సో ఇవన్నీ కూడా మీకు ఇవే కాదండి, ఇటువైపున కూడా మీరు చూడొచ్చు కమ్మల డిజైన్స్. నికారా వచ్చేసి నెక్స్ట్ గలేరియా మాల్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. సో ఫుల్ డీటెయిల్స్ అయితే నా యూట్యూబ్ వీడియోలో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి.